హాయ్ ఫ్రెండ్స్, అందరికీ iBomma and MovieRulez issues ఈ మధ్య కాలంలో తెలుగు మీడియాలో, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఒకవైపు పోలీసులు యాక్షన్కి సిద్ధమవుతుంటే మరోవైపు iBomma వాళ్ళు పోలీసులకే బెదిరింపులు ఇస్తున్నారు. మరి అసలు విషయం ఏంటి, ఈ వార్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో ఎండ్ వరకు మాత్రం తప్పకుండా చూడండి. తెలుగులో కొత్త మూవీ రిలీజ్ అయిందంటే చాలు మనలో చాలామంది వెతికేది మూవీ రూల్ జెడ్ లేదా iBomma సైట్స్లోనే. ఎందుకంటే అక్కడ ఫ్రీగా ఉచితంగా సినిమా దొరుకుతుందనేది చాలామంది మైండ్ సెట్. కానీ దీనివల్ల ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్స్ అందరికీ భారీ నష్టం వస్తుంది. ఒక సినిమా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీస్తారు. ఆ డబ్బు తిరిగి వచ్చేలోపే ఫ్రీగా ఇంటర్నెట్లో దొరికేస్తుంది. దీనివల్ల భారీ మొత్తంలో బడ్జెట్ అనేది దెబ్బతింటుంది. ఇదే కారణంగా గవర్నమెంట్, పోలీసులు ఎప్పటికప్పుడు ఇలాంటి సైట్స్ని బ్యాన్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. రీసెంట్గా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ పోలీస్ డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చింది, iBomma, మూవీ రూల్ జెడ్ లాంటి సైట్స్పై కఠినంగా చర్యలు తీసుకుంటామని. ఇక కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఇప్పటికే కొన్ని పైరసీ గ్యాంగ్ మెంబర్స్ని అరెస్ట్ కూడా చేశారు. అయితే iBomma ఈసారి ఊరుకోలేదు. అసలు షాకింగ్ న్యూస్ ఏంటంటే iBomma వాళ్ళే ఒక లేఖ రిలీజ్ చేశారు. ఆ లేఖలో ఏమన్నారంటే, మా దగ్గర 15 మిలియన్స్ యూజర్స్ డేటా ఉంది, అందులో యాక్టర్స్, ఇండస్ట్రీ పీపుల్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా మా మీదకి వస్తే మేము ఇండస్ట్రీ మొత్తం షేక్ చేస్తాం అని బహిరంగంగా బెదిరించారు. ఇది చూసిన తర్వాత సినిమా ఇండస్ట్రీ, పోలీసులు కూడా షాక్ అయ్యారు. మరోవైపు మూవీ రూల్ జెడ్ బాగా యాక్టివ్లో ఉంది. ఒక కొత్త మూవీ రిలీజ్ అయ్యగానే వెంటనే కొన్ని గంటల్లోనే ఆ ప్రింట్ ఆ వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చేస్తుంది. ఉదాహరణకి మన పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమా రిలీజ్ అవ్వగానే ఐబొమ్మలోకి, మూవీ రూల్ జెడ్లోకి వెంటనే వచ్చేసింది. ఇలాంటి లీక్స్ వల్ల థియేటర్ కలెక్షన్స్ పడిపోతాయి, డిస్ట్రిబ్యూటర్స్కి చాలా నష్టం వస్తుంది. అదే కాదు, వీటి వెనుక ఒక పెద్ద నెట్వర్క్ ఉందని పోలీసులు చెబుతున్నారు. ఈ iBomma లేఖ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఈ లేఖ నిజమేనా లేక ఫేకా అని డౌట్స్ పడుతున్నారు. కామెంట్స్లో చాలామంది ఇది డ్రామా మాత్రమే, కానీ సీరియస్గా తీసుకోవాలి అని కామెంట్స్ చేస్తున్నారు. ఒకవేళ ఇది నిజమే అయితే మన ప్రైవేట్ డేటా కూడా డేంజర్లో ఉండే అవకాశం ఉంది. ఇలాంటి సైట్స్ వాడితే మనకు రిస్క్ ఉంది. ఫస్ట్ మాల్వేర్, ఇలాంటి సైట్స్లో చాలా వైరస్లు ఉంటాయి. సెకండ్ డాటా లీక్, మన ఫోన్ లేదా ల్యాప్టాప్ డేటా అనేది హ్యాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. Third, legal problems, piracy content download చేయడం, షేర్ చేయడం కూడా చట్టవిరుద్ధం. మొత్తం చూస్తే పోలీసులు ఒకవైపు పైరసీ సైట్స్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంటే, మరోవైపు iBomma, మూవీ రూల్ జెడ్ లాంటి సైట్స్ కొత్త కొత్త బెదిరింపులు ఇస్తున్నాయి. ఈ వార్ ఎక్కడ దాకా వెళ్తుందో చూడాలి. మీరేమనుకుంటున్నారు?
గవర్నమెంట్ స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవాలా, లేక టెక్నాలజీతోనే ఇలాంటి సైట్స్ని బ్లాక్ చేయాలా? మీరేమనుకుంటున్నారో కామెంట్లో ఖచ్చితంగా రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.